శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలా త్రిపుర సుందరై నమః. జయ జయశంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజు ఉన్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు మాఘశుద్ధ ద్వాదశి ఉదయం ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉండి తర్వాత నుంచి రోజంతా పూర్తిగా త్రయోదశి గడియలున్నాయి. ఆదివారం పునర్వసు నక్షత్రం, ఆయుష్మాన యోగం, బాలవ కౌళవ తైతుల కరణాలున్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున వివాహోపనయన, నిశ్చితార్థ, గృహారంభ, గృహప్రవేశ, వివాహ, విద్య, వ్యాపార ప్రారంభాలకు సుముహూర్తాలు ఉన్నాయి. వివాహానికి, ఉపనయనానికి, నిశ్చితార్థానికి, శంకుస్థాపనకి, గృహప్రవేశానికి, అలానే విద్యా సంస్థలను ప్రారంభం చేసుకోవడానికి, వ్యాపార సంస్థలను ప్రారంభం చేసుకోవడానికి ఈరోజు కాలం అనుకూలంగా ఉంది. మీరు ఏదైనా కొత్త ట్యూషన్స్లో చేరదలుచుకున్నారు, లేదంటే విద్యాపరమైన మార్పులు చేర్పులు ఏమైనా చేసుకోదలుచుకున్నారు, ఉద్యోగ ప్రయత్నాలు సాగించుకోదలుచుకున్నారు, వీటికి కూడా ఈరోజు కాలం అనుకూలంగా ఉంది. అన్నింటినీ మించి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఎనలేనటువంటి రోజు ఈరోజు. ఆధ్యాత్మిక పరంగా చూసినప్పుడు మాఘమాసంలో వచ్చేటువంటి శుద్ధ ద్వాదశి చాలా గొప్పది. ఈరోజు ద్వాదశితో పాటు త్రయోదశి తిథి ఈ రోజంతా ఉంది కనుక ద్వాదశి నాడు ఆచరించవలసినటువంటి కర్మలు, త్రయోదశి నాడు ఆచరించవలసిన కర్మలు రెండు కూడా ఈ రోజే చేసుకోవాలి, ఆధ్యాత్మిక పరంగా చేసేవన్నీ కూడా. వీటిల్లో ఈ రోజుకున్నటువంటి గొప్ప ప్రత్యేకత ఏమిటంటే నువ్వులు పుట్టినటువంటి రోజు. ఏ నువ్వులైతే మనం దానమిస్తే శని తొలగిపోతుందని చెప్పిన చాలా ప్రతీతిగా లోకంలో చెప్పుకుంటూ ఉంటామో ఆ నువ్వులు పుట్టినటువంటి రోజు. ఈ నువ్వులు మహావిష్ణువు యొక్క శరీరం నుంచి పుట్టినటువంటి కారణం చేత పరమ పవిత్రమైనవిగా ఎంచబడుతూ ఉంటాయి. అటువంటి నువ్వులు ఆవిర్భవించినటువంటి రోజు కనుక దీనికి తిలద్వాదశి అనేటువంటి పేరు ఉంది. దీన్నే వరాహద్వాదశి అని కూడా అంటారు. అంటే తిలలు పుట్టిన రోజు, నువ్వులు పుట్టినరోజు కనుక ఇది తిలద్వాదశి. అటువంటి ఈ రోజున ఉపవసించడం, నువ్వులు వేసినటువంటి నీటితోటి స్నానం చేయటం, అలానే నువ్వులతోటి విష్ణువుని పూజించడం, తెల్లని నువ్వులతోటి విష్ణువుని పూజించడం, నువ్వులతో చేసినటువంటి పదార్థాన్ని నైవేద్యంగా అట్టిపెట్టడం, నువ్వుల నూనెతోటి దీపారాధన చేయటం, నువ్వులతోటి హోమం చేయటం, నువ్వులు దానంగా ఇవ్వటం, ఆహారంలో కూడా నువ్వులు స్వీకరించడం కనుక చేసినట్లయితే మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది అంటారు. అంటే ప్రతి దాంట్లోనూ కూడా నువ్వులను ఈ రోజున మనం వాడుకోవాలన్నమాట. ఇందులో నువ్వులతో హోమం అన్నప్పుడు పదివేలకి తక్కువ కాకుండా హోమం చేయాలి అని అన్నారు. విష్ణు మంత్రం ఏదన్నా కావచ్చు, నారాయణ అష్టాక్షరి, వాసుదేవ ద్వాదశాక్షరి, లేకపోతే వేదమంత్రములైనటువంటి ఇదం విష్ణోర్పరమం పదం అనబడేటువంటి మంత్రములు, ఇట్లాంటి వాటితో దేంతో అయినప్పటికీ కూడా పదివేలుగా కానీ, లక్షగా కానీ, కోటి సంఖ్యగా కానీ హోమం చేయాలన్నారు. అధమపక్షం పదివేలు మాత్రం అయితం అంటారు. పదివేలు అంటే దాంతో సంఖ్యగా హోమం చేసినట్లయితే మహత్తరమైనటువంటి పుణ్యం కలుగుతుంది, పునరావృత్తి రాహిత్యం కలుగుతుంది అని చెప్పారు. దీంట్లో ఈ రోజున ప్రధానంగా సాలగ్రామ దానం విశేషం. నువ్వులతో పాటు సాలగ్రామను కూడా దానంగా ఇవ్వాలని. మాఘశుక్ల ద్వాదశ్యాం సాలగ్రామశిలాం ద్విజ అభ్యర్చ్య విధివద్భక్త్యా సువర్ణం తన్ముఖే న్యసేత్ తాం స్థాప్య రౌప్యపాత్రే తు శితవస్త్రయుగావృతం ప్రదద్యాద్వేద విదుషే తం సంభోజయేత్ తతః పాయాసానేన కంఠాద్య సహితేన హితేన చ ఏవం కృత్వేక భుక్తస్స విష్ణుచింతన తత్పరః వైష్ణవం లభతే నామ భుక్త్వాన్ భోగాన్ నిహేప్సితాన్ అంటుంది నారద పురాణం. ఒక కంచు పాత్ర తీసుకొని దాని మీద సాలగ్రామం నుంచి ఆ సాలగ్రామ రూపమైనటువంటి మహావిష్ణువు మీద బంగారమును ఉంచి, ఎంతో కొంత యథాశక్తిగా బంగారమును ఉంచి రెండు తెల్లని వస్త్రములతో, అంటే ఒక పంచ ఒక ఉత్తరీయం, ఒక తెల్లని పంచ ఒక తెల్లని ఉత్తరీయంతో వాటిని కప్పి లేదా వాటి మీద అంటే ఈ వస్త్రముల మీద వీటిని ఉంచి ఒక బ్రాహ్మణుని ఇంటికి పిలిచి విష్ణు స్వరూపంగా అతన్ని పూజించి అతనికి చక్కగా భోజనాదులు పెట్టి అతనికి దీన్ని దానంగా ఇవ్వాలి అన్నారు. అలా దానంగా ఇచ్చేటప్పుడు సాలగ్రామ శిలాపుణ్య భుక్తిముక్తి ప్రదాయిని సాలగ్రామ ప్రదానేన మమ సంతు మనోరథాః చక్రాంకిత సమాయుక్త సాలగ్రామ శిలాశుభ దానేనైవ భవేత్తస్య ఉభయోర్వాంఛితం ఫలం అనబడేటువంటి మంత్రాన్ని చెప్తూ దానంగా ఇవ్వాలట. చక్రాకారంతో కూడినటువంటి ఓ సాలగ్రామ శిల నా మనస్సులో ఉండేటువంటి మనోరథములు ఏవైతే ఉన్నాయో, కోరికలు ఏవైతే ఉన్నాయో ఇవి నెరవేరడానికి ఇచ్చినటువంటి దాతనైన నాకు, పుచ్చుకునేటువంటి అతనికి, ఇరువురికి కూడా శ్రేయస్సు కలుగుగాక ఈ దానం వలన అనేటువంటి అర్థముతోటి ఈ రోజున సాలగ్రామ దానం ఈ ప్రకారంగా చేయాలి. దీని వలన సమస్తమైనటువంటి భోగభాగ్యములు కలగడంతో పాటుగా అంత్యమందు మోక్షం కలుగుతుంది, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని చెప్పని నారద పురాణం మనకి తెలియజేస్తూ వస్తున్నది. అలానే ఈ రోజున వరాహస్వామిని పూజించాలి ఉపవసించి అని చెప్పని వరాహ పురాణం దీన్ని వరాహ ద్వాదశిగా పేర్కొంటూ వస్తున్నది. ఇది ఈ రోజున ఉపవసించడం ఎలా కుదురుతుంది? నిన్నటి రోజున ఏకాదశి వ్రతాన్ని చేశాం కనుక ఈ రోజున ప్రాసన చేయకపోతే, ఆహారాన్ని స్వీకరించకపోతే ఏకాదశి వ్రతం చెడుతుంది. మరి ఈ రోజున ఉపవసిస్తే కానీ ఈ ద్వాదశి ఫలితం రాదు. మరి అప్పుడు ఏం చేయాలి అంటే ఒక తులసి దళమును నీటిలో వేసి ఆ తులసి నీటితోటి ఆచమనం చేస్తే అది ప్రాసనం అవుతుంది. ఏకాదశి పుణ్యం జడదు, ద్వాదశి నాడు చేసేటువంటి సంకల్పాదులు కూడా ఇది పనికొస్తుంది. అలా ఈ రోజున ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని వస్త్రం మీద చక్కగా బియ్యం పోసుకొని దాంట్లో కలశస్థాపన చేసి ఆ కలశం మీద అద్భుతమైనటువంటి సువర్ణంతో బంగారంతో చేసినటువంటి వరాహస్వామి ప్రతిమను ఉంచాలి. శక్తి కలిగినట్లయితే, శక్తి లేకపోతే యథాశక్తిగా చక్కగా పూజ చేసి వేద వేదాంగ పారంగుతులైనటువంటి బ్రాహ్మణుడికి దీన్ని దానంగా ఇవ్వాలి. అంటే వేదమును సాంగముగా అధ్యయనం చేసినటువంటి వారికి మాత్రమే దానం ఇవ్వాలి, అప్పుడే ఫలితం వస్తుంది, లేకపోతే రాదు. కానీ ఇక్కడ దానం గురించి చాలా స్పష్టంగా చెప్పారు. ఆ పాత్రతని ఎరిగి దానం చేయాలి, లేకపోతే ప్రమాదమే. మనం ఆశించినంత పూర్ణమైన ఫలితాన్ని మాత్రం దీనివల్ల మనం పొందలేం. దీన్ని వరాహ ద్వాదశి, వరాహస్వామిని ఉప పూజించడానికి గాను ఉద్దిష్టమై ఉన్న ద్వాదశి అయినటువంటి కారణం చేత దీనికి వరాహ ద్వాదశి అనేటువంటి పేరు వచ్చింది. ఎలా అయితే స్వామి ఈ యొక్క వేలావలయుతమైనటువంటి వసుంధరతో సహా ఉన్నటువంటి దాన్ని ఉద్ధరించాడో అదే ప్రకారంగా తీవ్రమైనటువంటి మన కష్టజాలం ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా ఉద్ధరిస్తాడు. అసలు వరాహ అనుష్ఠానం చేయటం వలన వరాహ కవచం అని ఉంటుందండి. నిత్యం దాన్ని పారాయణ చేస్తూ వస్తే అసలు రాహుగ్రహ దోషాలు ఉండవు. ఎవరికైతే భూమిపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయో, తగాదాలు, వివాదాలు, కోర్టు కేసులు ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి విశేషమైనటువంటి మూర్తి వరాహమూర్తి.
ఇప్పటికి కూడా శ్రీముష్ణం అని ఒక క్షేత్రం ఉంటుంది. మహా టీవీగా నిలబడి ఉంటాడు అక్కడ స్వామి. ఇలా రెండు చేతులు కూడా ఒక నడుము మీద పెట్టుకుని శంఖచక్రాదులు పట్టుకున్నటువంటి వాడే. అద్భుతమైనటువంటి సౌందర్యమూర్తి ఆదివరాహమూర్తి. ఆయన నుంచే ఈ యజ్ఞ సామాగ్రి అంతా కూడా లోకానికి అందింది అని చెప్పని మనకి భాగవతాది గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అటువంటి స్వామిని ఈ రోజున పూజించి దానం చేసినట్లయితే కనుక ఇహ జన్మని సౌభాగ్యం, శ్రీ కాంతి సృష్టి రేవచ దరిద్రో విత్తవాన్ సద్య అపుత్రో లభతే సుతం అలక్ష్మీర్నశ్యతే సద్యో లక్ష్మీ సంవిశతే క్షణాత్ అంటూ ఫలితాలని వెనువెంటనే వస్తాయంటున్నారు. నిదానం మీద వస్తాయని కూడా చెప్పట్లేదుట. దరిద్రుడికి ఐశ్వర్యం వెనువెంటనే కలుగుతుంది, లక్ష్మీ చాంచల్యం కలిగిన వాడింట లక్ష్మి స్థిరంగా నిలబడుతుంది, సంతానం లేనటువంటి వారికి సంతు కలుగుతుంది, శ్రీ ఏర్పడుతుంది, కాంతి ఏర్పడుతుంది, తుష్టి కలుగుతుంది, సౌభాగ్యం కలుగుతుంది, రూపం ఏర్పడుతుంది. ఎతను ఏది కోరుకుంటే అవన్నీ లభిస్తాయ్యా, పునరావృత్తి రాహిత్యం కూడా లభిస్తుంది, మోక్షం కూడా లభిస్తుంది అని చెప్పారు. అందుకని మోక్షంతో సహా ఏది కావాలన్నా కూడా అనుగ్రహింపబడడానికి కానీ ఈ వరాహద్వాదశి వ్రతాన్ని ఆచరించాలి అని చెప్పని వరాహ పురాణం చాలా అద్భుతంగా ఈ ద్వాదశి గురించి ప్రస్తావన చేస్తోంది. అలానే దీన్ని తిలద్వాదశి అంటారని ఇందాకే మనం చెప్పుకున్నాం, ముందుగానే మనం చెప్పుకున్నాం. తిలద్వాదశి వ్రతం ఈరోజు చేయాలి. ఈ రోజున ఈ నువ్వులతో హోమం చేస్తే ఫలితం ఏమిటి, నువ్వులు దానంగా ఇస్తే ఫలితం ఏమిటి అనే దాన్ని విష్ణు ధర్మోత్తర పురాణంలో చాలా విస్తారమైనటువంటి కథారూపంలో మనకు అందించారు. దాన్ని సూక్ష్మంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకప్పుడు చండవేగుడు అనబడేటువంటి ఒక మహారాజు ఉండేవాట. ఈయన మగధ దేశాన్ని ఏలేటువంటి చక్రవర్తి. ఈయన భార్య పేరు నయన సుందరి. ఈవిడ దగ్గర వసంతిక అనబడేటువంటి ఒక చెలికత్తి ఉండేది. ఈవిడ బ్రాహ్మణ కుల సంజాత వసంతిక. ఈ నయన సుందరి దగ్గర చెలికత్తెగా ఉంది. పేర్లు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఆవిడ అడిగింది ఒకరోజు మహారాణిని, అమ్మ మీరు ఎప్పుడూ పూజలు చేయరు, ఏనాడు మీరు పునస్కారాలు చేయరు, ఏమీ చేయరు. ఒక్క మాఘమాసంలో ద్వాదశి తిథి రాగానే మాత్రం చాలా హఠాత్తుగా వితస్తానది దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ మీరు నువ్వులతోటి హోమం చేయిస్తూ ఉంటారు, నువ్వులు దానంగా ఇస్తూ ఉంటారు, ఆ రోజు ఉపవాసం ఉంటారు, ఆ ఒక్కరోజు మాత్రం శ్రద్ధాభక్తులతో కూడుకున్న వ్రతాచరణ అంతా చేస్తారు. కారణం ఏమిటి అని అడిగిందట. అడిగితే దానికి ఆ తల్లి చెప్పింది, నా పూర్వజన్మలో జరిగిన విశేషం చెప్తాను విను. పూర్వజన్మలో నా భర్త పేరు చండవేగుడే, కానీ ఆ జన్మలో నేను బ్రాహ్మణ వనితగా ఉన్నాను, అతను బ్రాహ్మడు, పరమనాస్తికుడైన బ్రాహ్మడు, ఏం చేయడానికి అవకాశం ఇచ్చేటువంటి వాడు కాడు. అందువల్ల నేను ఏ కార్యక్రమాలు కూడా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు నేను చేయలేదు. అటువంటి నన్ను చూసి నా యొక్క ఆప్త స్నేహితురాలైనటువంటి కమల చాలా బాధపడింది. ఆవిడ దధివాహనుడైనటువంటి రాజుకి భార్యగా ఉంది. ఆ మహారాణి చాలా బాధపడి, నేను ద్వాదశి నాడు ఏదైతే హోమం చేశానో నువ్వులతో, ఆ హోమం చేసినప్పుడు నువ్వు గింజలు ఏవైతే నేల మీద పడ్డాయో వాడి పుణ్యం నీకు ఇస్తాను తీసుకో అని. ఆ పుణ్య ప్రభావగానం చేత ఈ జన్మలో నాకు ఇంత రాజ్యం వచ్చింది. నేల మీద పడ్డ నువ్వు గింజల యొక్క ఫలితం ఇతరులు ధారపోయగానే నాకింత వైభవ సంపత్తులు కలిగాయి అంటే మనఃపూర్వకంగా ఇహ నేను నువ్వులతో హోమం చేసి తిలద్వాదశి నాడు ఈ తిలద్వాదశి వ్రతాన్ని విధి విధానంగా ఆచరిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో వేరు చెప్పనక్కర్లేదు గనక నీవే అర్థం చేసుకో అని చెప్పిందట ఆ తల్లి. అంతటి వైభవం కలిగినటువంటిది తిలద్వాదశి. కానీ ఈ రోజున చేసేటువంటి హోమం, ఈ రోజున చేసేటువంటి దానం నువ్వులతో కూడినటువంటివి ఇంత వైభవాన్ని కలగజేస్తాయి అని చెప్పని. అలానే త్రయోదశిని పురస్కరించుకొని ఈ రోజు నుంచి త్రయోదశి కలిగిన నేటి రోజున, చతుర్దశి కలిగిన రేపటి రోజున, పూర్ణిమ నాడు, మాఘ పూర్ణిమ నాడు ఈ మూడు రోజులు కూడా స్నానం ఆచరించాలి, ప్రయాగ స్నానం ఆచరించాలి అని. మాఘ స్నాన వ్రతం విప్ర నానాకామ ఫలావహం ప్రయాగే మాఘమాసేతు ప్రహ్యం స్నాతస్య యత్ఫలం నా అశ్వమేధ సహస్రైన తత్ఫలం లభతే భువి తత్ర స్నానం జపో హోమో దానం చ అనంతమశ్నుతే అంటూ ఈరోజు రేపు ఎల్లుండి ఈ మూడు రోజులు కూడా మనం ప్రయాగ క్షేత్రంలో కనుక సంకల్పం చెప్పుకుని స్నానవ్రతాన్ని కనుక ఆచరించినట్లయితే, అంటే స్నానవ్రతం అంటే ఇలా చక్కగా సమయానుకూలంగా స్నానం ఆచరించడం, మకర రాశిలో సూర్యుడు ఉండగా అంటే ప్రాతకాలంలోనే సూర్యుడు రాకముందే కనుక స్నానవ్రతాన్ని కనుక చేసినట్లయితే అశ్వమేధ యాగములు వెయ్యి చేస్తే కూడా ఫలితం ఎంత వస్తుందో అంతకన్నా అధికమైన ఫలితం వస్తుంది అని చెప్పారు. మన కాశీలో ఒక ఘాట్ ఉంటుంది, దాని పేరు దశాశ్వమేధ ఘాట్. అక్కడ పది అశ్వమేధ యాగములు బ్రహ్మగారు చేశారని చెప్పని, దాంత మాత్రం చేతనే దానికి దశాశ్వమేధ ఘాట్ అని వచ్చింది. అటువంటిది వెయ్యి పైగా అశ్వమేధ యాగములు చేస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలుగుతుంది అని చెప్పారు. అంటే దీని తాత్పర్యం త్రయోదశి తిథి కలిగిన నేటి రోజున, చతుర్దశి తిథి కలిగిన రేపటి రోజున, అలానే పూర్ణిమ కలిగినటువంటి మరుసటి రోజున, ఈ మూడు రోజులైనా కనీసం మాఘస్నానాన్ని ఆచరించినంత మాత్రం చేత మనం పూతులమవుతాము అని చెప్పని అటువంటివన్నీ కూడా ఆచరణ చేసి తరించదముగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజు ఉన్నటువంటి పరిహారాన్ని ఒక్క మారు గమనిద్దాం. గోమతి చక్రాలతోటి మనకున్నటువంటి కష్టాలు ఎలా పోగొట్టుకోవచ్చో మనం ప్రతిరోజు తెలుసుకుంటున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున భార్యాభర్తల మధ్యలో ఉండేటువంటి మైత్రిని వృద్ధి చేసుకునటానికి గోమతి చక్రాలతో పాటించవలసినటువంటి పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. వీళ్ళిద్దరు బాగున్నారు, భార్య మంచివాడే, భర్త మంచివాడే, ఆలు మగలిద్దరు బాగానే ఉన్నారు. కానీ మూడో వ్యక్తి ప్రమేయం వలన వీళ్ళిద్దరి మధ్యలో తగాదాలు వస్తున్నాయి అని అనుకున్నప్పుడు, ఊరికనే చిట్టి పొట్టి తగాదాలు కారణం లేకుండానే నిష్కారణంగా తగాదాలు అయిపోతున్నాయి అని అనుకున్నప్పుడు, ఇంట్లో ఎంత సంపాదిస్తున్నప్పటికీ ప్రశాంతత మాత్రం ఉండట్లేదు అనుకున్నప్పుడు ఈ పరిహారం చేసుకోవచ్చు. చాలా తేలిక. దీనికి మీరు చేయవలసిందల్లా ఏంటంటే మొట్టమొదటగా ఒక పదకొండు గోమతి చక్రాలు తీసుకోండి. అలానే కాస్త సింధూరం తెచ్చిపెట్టుకోండి. ఒక చెక్క డబ్బా తెచ్చుకోండి. చెక్కతో చేసిందే అయి ఉండాలి. వెడల్పుగా ఉన్న డబ్బానా పొడవుగా ఉన్న డబ్బానా మీ ఇష్టం, ఎలాంటిదైనా పర్వాలేదు. చెక్క డబ్బా కావాలి. ఈ చెక్క డబ్బాలో కొంత సింధూరం పోయండి. కొంచెంగా సింధూరం పోసిన తర్వాత ఈ పదకొండు గోమతి చక్రాలు కూడా దాని మీద పెట్టండి. మళ్ళీ ఈ పదకొండు గోమతి చక్రాలు బాగా మునిగిపోయేంత సింధూరం మళ్ళీ పోయండి. అంటే ఒక చెక్క డబ్బా తీసుకున్నాం, దాన్ని అడుగున కొంత సింధూరం పోసాం, ఈ పదకొండు గోమతి చక్రాలు వేసాం, మళ్ళీ అది మునిగే అంత సింధూరం వేసాం. ఇప్పుడు ఈ చెక్క డబ్బాని ఎక్కడ పెడితే శుచిగా ఉంటుందో, మనం మంచిగా ఉన్నప్పుడు అంటే స్నానం చేసినప్పుడే తాగడానికి అవకాశం ఉంటూ, మైలగా ఉన్నప్పుడు తాగడానికి అవకాశం లేకుండా ఉంటుందో అక్కడ పెట్టండి. అలా పెట్టేటప్పుడు, ఈ సింధూరం వేసేటప్పుడు, ఇవన్నీ కొనేటప్పుడు, ఈ క్రియ అంతా చేసేంతసేపు కూడా నాకు మా ఆవిడికి వస్తున్న తగాదాలు, నాకు నా భర్తకి వస్తున్నటువంటి తగాదాలు చక్కగా తొలగిపోవాలి, వివాదాలు లేనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మా జీవనం సాగాలి, మూడో వ్యక్తి వల్ల వస్తున్నటువంటి తగాదాలు వివాదాలన్నీ కూడా తొలగిపోవాలని ఇష్టదేవతకు కులదేవతకు నమస్కారం చేసుకోండి. ఇంతే, చాలా తేలిక.
విడాకులు వచ్చేంత పెద్ద పెద్ద తగాదాలకి ఈ పరిహారం పనికిరాదు, కానీ ఆదిలోనే త్రుంచి వేసుకునటానికి మాత్రం ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇటువంటి మరిన్ని తేలికైనటువంటి పరిహారాలతోటి, విశిష్టమైనటువంటి అంశాలతోటి రేపటి Sreerastu కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.